హాయ్ అండి, బావ మరదళ్ళ ప్రేమ కథ పదమూడవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. నీలాంటి మంచి మనిషిని బాధ పెట్టాను, నన్ను క్షమించు అని రెండు చేతులు జోడించింది అద్వైత. అప్పుడు అర్థమైంది ఆనంద్కి అద్వైత ఎందుకు అలా ఉందో, ఎందుకు తనకు ముఖం చాటేసి తిరుగుతుందోనని. ఏ అద్వి, ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, లే లేచి పడుకో, రేపు పొద్దున్నే మాట్లాడదాం అని తనని పట్టుకోబోయాడు. వద్దు మామయ్య, నన్ను తాకొద్దు, నువ్వు నన్ను తాకే అర్హత నేను కోల్పోయాను, నేను చచ్చిపోతాను, జీవితాంతం ఈ భారాన్ని నేను మోయలేను, నాకు ఇలాంటి జీవితం వద్దు అని అంది అద్వైత. నేనిప్పుడు చావకపోతే బ్రతికినంతకాలం అనుక్షణం చస్తూ బ్రతకాలి, అమ్మకి నా మొహం చూపించలేను. అద్వి ఇటు చూడు అని తన ముఖాన్ని తన వైపుకు తిప్పుకుని, అద్వి, గతం జరిగిపోయిన కల, ఆ కల ఆనందకరమైతే తీయని అనుభూతిలాగా గుర్తుంచుకోవాలి, బాధాకరమైతే పీడకలలాగా మరిచిపోవాలి. వర్తమానంలో నివసిస్తున్న మనం భవిష్యత్తు గురించి ఆలోచించడంలో తప్పులేదు, కానీ గతాన్ని తవ్వుకుంటూ కూర్చోవడం మూర్ఖత్వమే అవుతుంది. గతం ఒక గుణపాఠం, వర్తమానం ఒక అవకాశం, భవిష్యత్తు ఒక వరం. నేను పూజకి పనికిరాని పువ్వును మావయ్య, నాకు చావే శరణ్యం అంటూ తన దగ్గర ఉన్న స్లీపింగ్ పిల్స్ మింగబోయింది అద్వి. అద్వి ఏం చేయబోతుందో అర్థమై తన చేతిని విసిరికొట్టి అద్వి చెంప మీద గట్టిగా ఒక్కటి పీకి, నీకేమైనా పిచ్చా? నీ మీదే ఆశలు పెట్టుకుని బ్రతుకుతున్న మేమేమైపోవాలి? అక్క ఇలా చేసావేంట్రా ఆనంద్ అంటే నేనేం సమాధానం చెప్పాలి? నీతో అందమైన జీవితాన్ని ఊహించుకున్న నేను ఏమైపోవాలి? చచ్చిపోదామని అనుకుంటున్నావుగా, అలా అయితే రా ఇద్దరం కలిసి చచ్చిపోదాం అని అన్నాడు ఆనంద్. అయినా చచ్చి సాధించేది ఏమీ ఉండదు, ధైర్యంగా బ్రతికి చూపిస్తేనే అవతలి వాళ్ళు నిన్ను చూసి జంకుతారద్వి. చందమామ మీద మచ్చలు ఉన్నాయని వెన్నెల్ని మనం వద్దనుకుంటామా చెప్పు? అలాగే లోపాలున్నాయని మనిషిని దూరం చేసుకుంటామా? వారిని మార్చుకోవాల్సింది మనమే. నువ్వు అనుకున్నట్టు ఏమీ కాలేదు, ఏ తప్పు జరగలేదు. అలా జరగకుండా నేను నిన్ను కాపాడుకున్నాను. ఒకవేళ అలా జరిగినా నేను పట్టించుకోను. మలినం శరీరానికే కాని మనసుకు కాదు. నాకు నువ్వు కావాలిరా అద్వి, నువ్వు లేకుండా నేను ఉండలేను అని అన్నాడు ఆనంద్. అద్వి ఆశ్చర్యంగా ఆనంద్ వైపు చూస్తూ ఉంది. అద్వి వైపు చూసి, నేను చెప్పేది నిజం అద్వి, కావాలంటే చైతన్యని కూడా అడుగు, తను నాతోనే ఉన్నాడు అని అన్నాడు. చైతు నన్ను సమయానికి తీసుకురాకుండా ఉంటే నువ్వు అనుకున్నట్టు జరిగేదేమో, కానీ మేము టైంకి అక్కడికి వచ్చేశాం, అందుకే ఏమీ కాకుండా నిన్ను నేను కాపాడుకున్నాను. అద్విని దగ్గరికి తీసుకుని తన వెన్ను నిమురుతూ తన గుండెల మీద పడుకోబెట్టుకున్నాడు. ప్రతి ఆడపిల్ల జీవితంలో ఒక్క కోరిక మాత్రమే ఉంటుంది మామయ్య, తన మనసుని అర్థం చేసుకుని ఆమె విలువను తెలుసుకుని గౌరవించే భర్త దొరకాలని. ఆ కోరిక ఆమె జీవితంలో నెరవేరిన రోజు తన సర్వస్వాన్ని ఆమె భర్త పాదాల ముందు ఉంచుతుంది. నాకు నీలాంటి భర్త దొరకడం నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యము అని మనసులో అనుకుని ఆనందిని గట్టిగా పట్టుకుని పడుకుంటుంది అద్వి.
అద్వి మనసు చదివినట్లు నీ బంధం నా బంధం ఎంతవరకు తెలియదు చిన్ను, కానీ నా చేతిని పట్టుకున్న నీ చేతిని జీవితాంతం విడిచిపెట్టను. ఒక మంచి భర్త భార్య కన్నీరు తుడుస్తాడేమో, కానీ అర్థం చేసుకునే భర్త ఆ కన్నీటికి కారణాలు తెలుసుకుని మళ్ళీ తన భార్య కళ్ళల్లో కన్నీరు రాకుండా చూసుకుంటాడు. జీవితంలో కొన్ని సంఘటనలు జరగడం మంచిదేనేమో. కొందరి నిజస్వరూపం మనస్తత్వం బయటపడతాయి. మొదట అవి బాధని ఇచ్చినా సరే జీవితాంతం పడవలసిన బాధను దూరం చేస్తాయి అని అంటాడు ఆనంద్. భర్త మధ్యలో స్థానం లేని ఇల్లాలి బ్రతుకు ఆత్మ లేని శరీరంతో సమానం. బ్రతుకుతుంది కానీ ఊపిరాడే శవంలా ఉంటుంది. దేవుడు కనబడితే ఒకటే అడుగుతా మావయ్య, మళ్ళీ జన్మంటూ ఉంటే నిన్నే భర్తగా ఇవ్వమని అడుగుతా మావయ్య అని ప్రశాంతంగా కళ్ళు మూసుకుని పడుకుంటుంది అద్వి. అద్వైత రెండు రోజులైనా కాలేజీకి వెళ్ళలేదు. రెండో రోజు నైట్ భోజనాల తర్వాత ఆనంద్ అద్విని, అద్వి కాలేజీ ఎందుకు వెళ్ళడం లేదు అని అడుగుతాడు. తల వంచుకుని చేతులు నలుపుతూ ఉంటుంది అద్వి. అద్వి నిన్నే అడిగేది అని కొంచెం గట్టిగానే అడుగుతాడు. మావయ్య నేను కాలేజీకి వెళ్ళను అని చిన్నగా నసిగింది. రెండు నిమిషాలు తన వైపు చూసి, చిన్ను మనం ఏంటో మనకు తెలిస్తే చాలు, కానీ ఎవరు ఏదో అంటారని మనం బాధపడుతూ ముఖం చాటేసి కూర్చుంటే సమస్య తీరిపోతుందా చెప్పు? మనల్ని మనం నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. నీవేంటో తెలిసిన వారు నీతో ఉంటారు, మాట్లాడతారు. జీవితం అనే పొలంలో సమస్యలు అనే కలుపు మొక్కలు పెరుగుతూనే ఉంటాయి. అలాగని పొలం వదిలి వెళ్ళగలమా? కలుపు మొక్కల్ని తప్పిస్తూ జీవించాలి అంతే. ఒకటి మాత్రం గుర్తుంచుకో అద్వి, అందరినీ సంతృప్తిపరచాలని అనుకోవడం, అనవసరంగా ఎక్కువగా ఆలోచించడం, నిన్ను నువ్వే కించపరుచుకోవడం, మార్పుకి భయపడటం, గతంలో జీవించడం అన్నీ శుద్ధదండగా. ఎప్పటిలాగే ఉండు, నువ్వు నువ్వులాగానే ఉండు. రేపటి నుంచి కాలేజీకి వెళ్ళు. ఎవరు ఏమీ మాట్లాడినా పట్టించుకోవద్దు. భయపడుతూ కూర్చుంటే ఏమీ చేయలేవు. ధైర్యంగా ముందడుగు వేయి, నీ వెన్నుండి నేనుంటాను అని అన్నాడు ఆనంద్. అలాగే మావయ్య, రేపటి నుంచి వెళ్తాను కాలేజీకి. నిజమే, నేనే తప్పు చేశానని భయపడి దాక్కోవాలి, వెళ్తాను అని అంటుంది అద్వి. అది అలా ఉండాలి మా చిన్ను అంటే అని నవ్వాడు ఆనంద్. అద్వి, ప్రాణాలు తీసే పాముకు తెలీదు తాను కరిస్తే ప్రాణం పోతుందని, తాను విషపురుగునని. కానీ మనిషికి మాత్రం అన్నీ తెలిసే చేస్తాడు. చేయాల్సింది చేసి బయటకొచ్చి మాత్రం నీతులు చెబుతాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండు. జీవితంలో ఎదురైన అనుభవాలు మనకు ఏదో ఒకటి నేర్పుతాయి మామయ్య. నా జీవితంలో అనుభవాలు మనుషులకి దూరంగా ఉండమని నేర్పించాయి మామయ్య. కాబట్టి జాగ్రత్తగానే ఉంటాను అని అంది అద్వైత. ఆనంద్ నచ్చ చెప్పడం వల్ల అద్వైత తర్వాత రోజు నుండి కాలేజీకి వెళ్ళడం మొదలుపెట్టింది.
అద్వైత కాలేజీకి రాగానే చైతు, అనిల అద్వైత దగ్గరికి వచ్చారు. ఏమీ జరగనట్టుగా నార్మల్గా ఉన్నారు వారిద్దరూ. ఆ విషయాల గురించి ఏమీ మాట్లాడలేదు. వీళ్ళిద్దరే కాదు, ఆ రోజు పార్టీలో ఉన్న సీనియర్స్ కూడా కాలేజీలో నార్మల్గానే ఉన్నారు. అద్వైత తను అనవసరంగా భయపడ్డానని, కాలేజీలో ఎవరికి ఏమీ తెలియదు కాబట్టి ఎవరూ ఆ ఇన్సిడెంట్ గురించి మాట్లాడుకోవడం లేదని అనుకుంది. కానీ అసలు విషయం అది కాదని అద్వైతకి తెలియదు. అలా పది రోజులు ప్రశాంతంగా గడిచాయి. పదకొండవ రోజు వర్ధన్ కాలేజీకి వచ్చాడు. వచ్చి రాగానే అద్వైతని వెతుక్కుంటూ వచ్చాడు. అద్వైత, చైతన్య, అనిల క్యాంటీన్లో ఉన్నారు. హాయ్ అద్వైత అని ఏమీ జరగనట్టుగా నవ్వుతూ పలకరించాడు వర్ధన్. చైతు వెళ్దామా, కొందరు వస్తూ ఉంటే తేళ్లు జర్రులు ఒళ్ళంతా పాకినట్టుగా ఉంది అని అంది అద్వైత. అవును అద్వైత, అసలు కొందరు ఎందుకు పుడతారో తెలియదు, ఎందుకు ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటారో తెలియదు, ఎందుకు కుక్కచావు చేస్తారో అది కూడా తెలియదు అని అంది అనిల. అలాంటి వారిని అచ్చ తెలుగులో మానవ మృగాలు అని అంటారు అనిల. ఇటువంటి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీకే కాదు, దేశానికి కూడా పనికిరాని చెత్త కుప్పల వాళ్ళు. ఏంటి ఏదో చెత్త కుప్ప అని మాట్లాడుతున్నారు అని అన్నాడు వర్ధన్. వర్ధన్ని చూసి ముఖం తిప్పుకుంది అద్వైత. ఏమి లేదులే వర్ధన్ అన్నా, మనుషుల స్వభావం గురించి మంచితనం అని ముసుగులో వాళ్ళు చేసే పనుల గురించి మాట్లాడుకుంటున్నాం అని అన్నాడు చైతన్య. ఈ ప్రపంచంలో ఎంత నటిస్తే అంత బాగా బ్రతుకుతారు, నిజాయితీగా ఉంటే బ్రతకడం చాలా కష్టం అని అనిల అంటూ ఉంటే, ఏమో మనిషి ఆలోచన ఎదుటి వాళ్ళని చూసే చూపు మంచిదై ఉండాలి. ఎందుకంటే దృష్టిలోపానికి చికిత్స ఉంటుందే కానీ దృష్టి కోణానికి చికిత్స ఉండదు అని అంటుంది అద్వైత. ఆ విషయం మీద చిన్న డిస్కషన్ పెట్టుకున్నాం అంతే, ఇంకేమీ లేదన్నా. ఆ విషయం మీద చిన్న డిస్కషన్ పెట్టుకున్నామన్నా అంతే, ఇంకేమీ లేదు అని అంటాడు చైతన్య. మీరెప్పటి నుండి మనుషుల మీద వాళ్ళ మనస్తత్వాల మీద రీసెర్చ్ చేయడం మొదలుపెట్టారు అని అన్నాడు వర్ధన్. చైతు, ఒక మనిషి దగ్గర ఇన్ని రకాల ముఖాలు ఉండడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని చైతన్య వైపు చూసింది. మనిషి దగ్గర ముఖాలు ఉండడం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నావు అద్వైత అని అన్నాడు వర్ధన్. ఏదో అర్థం కాని భాషలో మాట్లాడుతున్నావు, నువ్వు ఏం మాట్లాడావో ఒక్క ముక్క అర్థమైతే ఒట్టు అద్వైత. ఊసర వెళ్ళి ఆపదలో మాత్రమే రంగులు మారుస్తుంది, కానీ మనుషులు అవసరాన్ని బట్టి రంగులు మారుస్తారని చెబుతుందన్న అద్వైత అని అన్నాడు చైతు. మీరేం మాట్లాడుతున్నారో మీకేమైనా అర్థమవుతుందా అని అడిగాడు. ఇక అనిల అయితే ఏం గొడవవుతుందో ఏమోనని భయంగా చూస్తూ ఉంది. చైతు పద వెళ్దామని అంది అద్వైత. అద్వైత, నేను నీతో మాట్లాడాలి. చైతు నువ్వు అనిల వెళ్ళండి, అద్వైత తర్వాత వస్తుంది అని చైతన్యతో అన్నాడు. అద్వైత వర్ధన్ మాటలు పట్టించుకోకుండా విసురుగా ముందుకు నడిచింది. చైతు అనిల కూడా అద్వైత వెనకాలే వెళ్లారు. వర్ధన్ ఫాస్ట్గా ముందుకు వెళ్లి అద్వైతకి అడ్డంగా నిల్చున్నాడు. అద్వైత సీరియస్గా చూసింది. అద్వైత, నేను చెప్పేది ఒక్కసారి విను ప్లీజ్. వర్ధన్ అద్వైత చేపట్టుకోబోయాడు. కానీ అప్పుడే అటువైపుగా ప్రొఫెసర్ రావడం చూసి వర్ధన్ అద్వైత చేతిని వదిలేశాడు.
వెంటనే అద్వైత, చైతు, అనిల అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అలా ఒక నాలుగు రోజులు అద్వైత వర్ధనికి కనిపించకుండా తప్పించుకుని తిరిగింది. కానీ ఐదవ రోజు ల్యాబ్లో ఏదో పని ఉండి అద్వైత ల్యాబ్కి వచ్చింది. అద్వైత ల్యాబ్ వైపు వెళ్లడం గమనించిన వర్ధన్ ఇంకొక వైపు నుండి అద్వైత కంటే ముందు వెళ్లి ల్యాబ్కి వెళ్లిన అందరినీ బయటికి పంపించేశాడు. లోపలికి వచ్చిన అద్వైతకి ఎవరూ కనిపించకపోయేసరికి అందరూ ఎటు వెళ్లారా అని ఆశ్చర్యపోతూ కొంచెం ముందుకు వెళ్ళింది. వెంటనే వెనక నుండి ల్యాబ్ తలుపులు మూసేశాడు వర్ధన్. శబ్దం వినగానే అద్వైత వెనక్కి తిరిగింది. అద్వైత అక్కడ వర్ధన్ని చూసి షాక్ అయిపోయింది. ఏంటి షాక్ అయ్యావా అద్వైత, నేనేంటి ఇక్కడ అని ఆ మాటలతో షాక్లో నుండి తేరుకుంది. ఛ, చైతు చెప్తూనే ఉన్నాడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆగు అని. ముగ్గురం వెళ్దామని నేనే తన మాట వినకుండా ఇక్కడ ఏదో పొడి చేద్దామని వచ్చాను అని తనని తాను బాగా తిట్టుకుంటుంది మనసులో. అద్వైత, నేను నీతో మాట్లాడాలని ఎంతగానో ప్రయత్నిస్తున్నా, కానీ నువ్వే నాకు ఆ అవకాశం ఇవ్వడం లేదు. అందుకే ఇలా ప్లాన్ చేయాల్సి వచ్చింది. ఏం ప్లాన్ అని భయంగా అడిగింది అద్వైత. గట్టిగా నవ్వి వర్ధన్, ఇక్కడ నిన్ను ఏం చేసినా అడిగేవాళ్ళు లేరు, చూసేవాళ్ళు లేరు, నేను గట్టిగా అరుస్తాను అని అంది. అరువు, ఎంత గట్టిగా కావాలంటే అంత గట్టిగా అరువు, నువ్వు ఎంత అరిచి కేకలు పెట్టినా ఇక్కడి నుంచి బయటికి పోదు నీ అరుపు అని నవ్వుతూ అక్కడ ఉన్న టేబుల్ మీద కూర్చున్నాడు వర్ధన్. ఈ లోకంలో ఎదుటి వారిని అతి సులువుగా మోసం చేయడానికి కొందరు ఎంచుకున్న అత్యంత తెలివైన మార్గం నమ్మకం. ఆ నమ్మకంతోనే నువ్వు ఎక్కడికి రమ్మంటే వచ్చాను వచ్చాను కదా అని నా క్యారెక్టర్ బ్యాడ్ అనుకోకు. నిన్ను మనస్ఫూర్తిగా నమ్మాను కాబట్టే నువ్వు ఏం చెప్పినా కరెక్ట్ అనే నమ్మకంతో వచ్చాను. కాస్త ధైర్యం తెచ్చుకుని అంది అద్వైత. నువ్వు అందరిలాంటి అమ్మాయివి కాదు కనుకని నీ వెంట పడుతున్నాను. యాక్చువల్గా నా క్యారెక్టర్ వెంట పడడం కాదు, నా వెంట తిప్పుకోవడం. నేను ఊ అనాలే కానీ వచ్చి నా ఒళ్ళో వాళతారు. కానీ వాళ్ళందరూ ఒక ఎత్తైతే నీ అందం నన్ను పిచ్చెక్కిచ్చేస్తుంది. నీ చూపులోని మత్తు నన్ను నిద్రలో నుండి లేవకుండా చేస్తున్నాయి. అవే కళ్ళు, అవే కలలు. ఏం చేయమంటావు? నీ అందం నన్ను నిద్రపోనివ్వడం లేదు అని అన్నాడు వర్ధన్. నమ్మించి మోసం చేయడం నీ తప్పు కాదు, మోసపోయేంతలా నమ్మడం నా తప్పు. నువ్వు నన్ను మోసం చేసినందుకు నేను బాధపడలేదు. ఇన్ని రోజులు నాతో స్నేహంగా మెలిగినట్లుగా నటించావు చూడు, అందుకు బాధగా ఉంది. ఇంతకాలం నువ్వు నా మీద చూపించినది స్నేహం అని నమ్మించావు. అది అంతా కపటమైనదని నీలాంటి వాళ్ళు స్నేహానికి మచ్చలాంటి వారు. ఇప్పుడు నువ్వంటేనే అసహ్యభావం, నీ గురించి ఆలోచిస్తున్న అసహ్యం పుట్టుకొస్తుంది నాకు. ఇప్పుడు నిన్ను చూసిన ప్రతిసారి నా మీద నాకే అసహ్యం వేస్తుంది. నేను చేసిన తప్పు గుర్తుకొచ్చి నిన్ను నా జీవితంలోనే కలవలేదనుకుంటాను. అప్పుడు నా మనసు పడే బాధ కొంచెమైనా తగ్గుతుందేమో అని అంది అద్వైత.
అయ్యో అద్వైత, ఇదంతా నిజమని అనుకుంటున్నావా? చెప్పుడు మాటలు విని నా మీద తప్పుడు అభిప్రాయానికి వచ్చావు. ప్రతిరోజు నిన్ను ఎంతో కొత్తగా చూస్తున్నా, అంతకంటే ఎక్కువగా నీ ప్రేమలో పడుతున్నా నేను. పగలైనా క్షణమైనా యుగమైనా నా కన్నుల్లో నీ రూపం చెరగను అని అంటుంది. నాకు పెద్దగా కోరికలేమీ లేవు, నీతో ఒక్కసారైనా I love you అని చెప్పించుకోవాలని తప్ప ఇంకేమీ లేదు అద్వైత అని అన్నాడు వర్ధన్. అకారణంగా బాధించి ఇతరుల మనసును క్షోభపెట్టి ఆనందించే వాళ్ళు తిరిగి నీతులు చెప్తూ ఉంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుగా ఉన్నాయి అంది చీత్కరించుకుంటూ చూసింది అద్వైత. ఛ, నా ప్రేమ నీకు అర్థం కాదు. చెప్దామన్నా వినే పరిస్థితుల్లో నువ్వు లేవు. ఒకవేళ అర్థమైనా కూడా పట్టి పట్టనట్లు ఉంటున్నావు. నన్ను కాకుండా అందరినీ అర్థం చేసుకుంటున్నావు. నీకు మనసు లేదేమోనని కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది నాకు. ఎవరేమి అనుకున్నా ఎవరెన్ని చెప్పుకున్నా నా జీవితానికి భవిష్యత్ అంటూ ఉంటే అది నీతోనే. నా ప్రేమ పుస్తకంలో పేజీలంటూ ఉంటే వాటి నిండుగా రాసేది నీ పేరే అద్వైత అని అన్నాడు. నేను నీకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల ఏమో నీ దృష్టిలో నేను చాలా చీప్గా కనిపిస్తున్నాను కదూ. కొంతమంది మన హృదయంలో మాత్రమే ఉంటారు, మన జీవితంలో కాదు అని అన్నాడు వర్ధన్. అబద్ధం చెప్పేవారు లక్ష చెప్తారు, ఎందుకంటే వారి దగ్గర లక్ష కథలు సిద్ధంగా ఉంటాయి. అదే నిజం చెప్పేవారైతే ఒక్క విషయమే పదే పదే చెప్తారు, ఎందుకంటే నిజం అనేది ఒకటి మాత్రమే ఉంటుంది. నువ్వు నాకేదైనా ఉపకారం చేయాలనుకుంటే జీవితంలో ఎప్పటికీ నువ్వు నన్ను కలవకూడదని కోరుకుంటున్నాను అంటూ వెళ్ళి డోరు ఓపెన్ చేసి బయటికి వెళ్ళిపోయింది అద్వైత. ఇదేంటి ఇలా వెళ్ళిపోయింది? అవునులే, ఆ రోజు పార్టీలో జరిగిన విషయం బయటికి వచ్చి ఉంటే తల ఎత్తుకొని తిరగలేక చచ్చినట్టు నేను చెప్పినట్టు వినేది. ఇది విషయం బయటికి రానివ్వకుండా డాడీ అందరినీ బెదిరించాడు. అందుకని విషయం తెలిసిన వాళ్ళు చూసిన వాళ్ళు కూడా నోరు మూసుకున్నారు. నేను ఏదైనా చేద్దామని చూసినా డాడీ నా చేతులు కట్టేశాడు. ఏమైనా చెయ్యాలి అనుకుంటే ముందు వెనక కాస్త ఆలోచించి చెయ్యి. ఇప్పటిలా ఏదైనా చేసి నా రాజకీయ జీవితానికి కళంకం తెస్తే కొడుకని కూడా చూడను, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చాడు. దీని మీద మోజుపడి ఏదో చేద్దామనుకుంటే ఏదో అయ్యింది. ఛ, దీనికి దూరంగా ఉండడం నాకే మంచిదేమో అని మనసులో అనుకుని వెళ్ళిపోయాడు వర్ధన్ అక్కడి నుంచి. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.